Taste Daily. Taste the Daily.
కేటీఆర్ తో బీఆర్ఎస్ పతనం ఖాయంగా కనిపిస్తోందని ఆరోపించారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్. కాంగ్రెస్పై విమర్శలు చేసేవారికి జూబ్లీ హిల్స్ ఫలితం ఒక గుణపాఠం అన్నారు. బీఆర్ఎస్ తరపున కేటీఆర్ అంతా తానై వ్యవహరించిన కేటీఆర్కు ఓటమిని అంగీకరించే బుద్ధి కూడా లేకుండా పోయిందన్నారు.
కేటీఆర్ మొత్తానికి కారణమే కేటీఆర్. ఆ బాధ్యత తీసుకునే సోయి కూడా లేకపోయే. అవును, నా వల్లనే ఓటమి వచ్చిందని చెప్పి అంగీకరించడం అనేది నాయకుని లక్షణం. కాపీలు కొట్టి అక్కడిక్కడ ఏదో వాళ్ళు వీళ్ళు మాట్లాడుతుంటే ఆ మాట్లాడినే చూసి కాపీ కొట్టి మాట్లాడు కాదు. ఒక నాయకుడు లేదంటే ఒక నాయకుని కొడుకు అయితే ఎంత వినమ్రంగా ఉండాలనో ఆ పరిస్థితి నీకు లేదు. సరే, ఇలా మీరు అంటుండ్రు బీజేపీ మొత్తం నష్టపోయి, బీజేపీ నష్టపోయి కాంగ్రెస్కి అనుకూలంగా ఇచ్చిందని. మీకు పిచ్చా? బీజేపీ మీ రాజకీయ రహస్య మిత్రుడని ఎవరికి తెలియదు? మొత్తం భారతదేశానికి తెలుసు. మిమ్మల్ని వాళ్ళు లొంగ తీసుకునరా, మీరు వాళ్లకు లొంగిపోయినరా తెలియదు. కానీ రాష్ట్రానికి వచ్చినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు చెప్తారు, కేంద్రానికి పోయినప్పుడు బీఆర్ఎస్ బీజేపీకి మద్దతు చెప్తుంది. ఇది అందరికీ తెలిసిందే. కానీ అలా చెయ్యి ఏం చేసిందంటే కమలాన్ని వాడేటట్టు చేసింది, గులాబీ రేకుల్ని చించేసింది.